శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యై నమః. భక్తి గణపతి, ఈ గణపతి సాధన గురించి చాలామందికి తెలిసి ఉండవచ్చు, తెలియకపోవచ్చు. మన తాంత్రిక విధానమైనటువంటి కృత్య ప్రత్యంగిరాదేవి తంత్ర ఉపాసనకి శ్రీకారం పడేది ఇక్కడే. ఇంతకు ముందు చేసినటువంటి సాధనలు అన్నీ కూడా సాత్వికమైనటువంటి విధానం. ఈ భక్తి గణపతి దగ్గర నుండి చేసేటటువంటి ప్రతి సాధన తంత్రక్రియ ప్రక్రియతో కొనసాగేటటువంటి సాధన ద్రవ్య పూజా కార్యక్రమం విధానం. ఈ భక్తి గణపతికి 87 రోజుల సాధన ప్రక్రియ ఉంటుంది. ప్రతిరోజు కూడా 28 ద్రవ్యాలని కలిపి సాధన చేయాలి. 28 ద్రవ్యాలు కలపడం అంటే ఒక దగ్గర కాదు, 28 ద్రవ్యాలని ఒక ప్లేట్లో పెట్టుకోవచ్చు, ఒక పీట మీద పెట్టవచ్చు. కొన్ని కొన్ని సూక్ష్మంగా కొన్ని కొన్ని పెట్టి ఆ ఎదురు కూర్చొని ఒక్కొక్క ద్రవ్యముని తీసుకొని 108 సార్లు భక్తి గణపతి సాధన మంత్రం ఉంటుంది. ఆ మంత్రము చేసి ఆ ద్రవ్యం మళ్ళా అక్కడే పెట్టాలి. అలా 28 ద్రవ్యాలకు ఒక్కొక్క దానికి 108 సార్లు చొప్పున 2888 సార్లు జపము చెయ్యాలి. ఈ జపము చేసిన తర్వాత ఆ ద్రవ్యాలన్నిటిని ఒక దాంట్లో పోసి స్టోర్ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు 28 ద్రవ్యాలతో కొనసాగేటటువంటి తాంత్రిక విధానమైనటువంటి ద్రవ్య పూజ భక్తి గణపతి సాధన అని అంటారు. 87 రోజులు ప్రతిరోజు 28 ద్రవ్యాలు అని అంటే మీరు ఆలోచన చేయాలి, ఎన్ని విధములైనటువంటి ద్రవ్యములు ఉంటాయి తాంత్రిక విధానములో అనేటటువంటిది. ఈ ద్రవ్యాల యొక్క సాధన చేస్తేనే రేపటి రోజున ఆ ద్రవ్యాలు పెట్టి నీవేదైనా పూజా కార్యక్రమాన్ని నిర్వహిస్తే అప్పుడు ఆ దేవత స్వీకరించడానికి ముందుకు వస్తుంది. ఈ భక్తి గణపతి సాధన ప్రకారంగానే నీ శరీర ఆరాశక్తి వేరొక దేవత ఆరాశక్తికి అనుసంధానమయ్యే అవకాశం ఉంటుంది. ఈ భక్తి గణపతి సాధన ద్వారే నీ శరీర ఆరాశక్తి ఏకదృష్టిగా ఒక దానిపైన పెట్టి దాన్ని కదలికలు చేసేటటువంటి యోగము కూడా కలగజేస్తుంది. కదలికలు అంటే దాన్ని కదిలించాలి అనుకుంటే ఏకాగ్రతతో ఉన్న దృష్టితో నువ్వు దాన్ని కదిలించడానికి శక్తి సమకూర్చుకునే విధానంగా ఉంటుంది.
కాబట్టి ఈ భక్తి గణపతి సాధన చేసేటటువంటి వారు ప్రతి ఒక్క ద్రవ్యాన్ని భక్తిపూర్వకమైనటువంటి విధానముగానే చూడాలి. భక్తిపూర్వకమైనటువంటి విధానము చూడని పిమ్మట తంత్రములో ఏది కూడా స్పందించదు, ఏ ద్రవ్యము కూడా స్పందించదు. తంత్రములో మంత్రానికన్నా క్రియాశక్తి ఎక్కువ, క్రియాశక్తి కన్నా ద్రవ్యశక్తి ఎక్కువ, ద్రవ్యశక్తి కన్నా ఏకాగ్రతతో ఉండే దృష్టి ఆరాశక్తి ఎక్కువ. కాబట్టి ఇదంతా మనము నింపుకోవాలి, చెయ్యాలి అంటే భక్తి గణపతి సాధన చాలా పరమ పవిత్రమైనటువంటి మడి ఆచార నియమముతో కొనసాగించాలి. ఒక ఆరాశక్తిని మనలో మనము ఉంచుకోవాలి, దాన్ని 10 మందికి పంచకూడదు. అంటే 10 మందిని తాకకూడదు, 10 మంది అంటుకున్న బట్టలను వేసుకోకూడదు, 10 మంది ముందే భోజనం చేసినటువంటి పదార్థాన్ని స్వీకరించకూడదు. ఇవన్నీ చాలా నియమ నిబంధనలతో ఉండేటటువంటి సాధన ప్రక్రియ. ఈ సాధన కోసము చాలా వరకు కూడా మీ కుటుంబానికి అనుసరించే ఉన్నటువంటి కొన్ని దగ్గరగా ఉన్నటువంటి పరిస్థితులను కూడా దూరం పెట్టుకోవాలి. ఈ కార్యక్రమం అయ్యేంత వరకు ఒక దీక్షలాగా ఉండాలి. ఇప్పుడు అయ్యప్ప మాల తీసుకొని ఎలా దీక్ష చేస్తారో అదే విధముగా ఈ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా చక్కటి నియమ నిబంధనతో ఉన్నటువంటి మడి ఆచారముతో కొనసాగాలి. అలా కొనసాగకపోతే ఈ ద్రవ్యము యొక్క విధానములో భక్తి భావమైనటువంటి పూజా విధానము నీకు కల్పించదు. మీరు నన్ను గమనించుతారో లేదో కానీ నా దగ్గర ఉన్నటువంటి వారందరూ గమనిస్తారు. నేను పూజా కార్యక్రమంలో కూర్చుంటే అవతల వాళ్ళని ఎవ్వరిని నేను పట్టించుకోను, చూడను. ఆ ద్రవ్యమే నాకు పరమ పవిత్రమైనటువంటి భక్తి భావముతో ఉన్న దేవత. ఆ దేవత యొక్క విధానములోనే నేను మునిగిపోయి ఉంటాను. అలా మునిగిపోయి ఉండాలి అని అంటే మనకి తప్పనిసరిగా భక్తి భావము కలగాలి. ఈ భక్తి భావము కలగాలి అంటే ఒక ద్రవ్యం ముట్టుకుంటే దాని యొక్క శక్తి మనకు తెలియాలి, మనకు తెలియపరచాలి. ఈ ద్రవ్యము నువ్వు వేస్తున్నావు, నీకు ఈ ప్రయోజనాన్ని నేను అందజేస్తాను అనేటటువంటి పద్ధతిగా తెలుసుకోవాలి. ఇది భక్తి గణపతికి సంబంధించినటువంటి విధానం.